హాయ్ అండి, అందరికీ నమస్కారం. మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ ఈ సినిమా గురించి మంచి మంచి అప్డేట్ వచ్చేసేయండి. అవేంటో ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తా, మీరు మాత్రం చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఇంతవరకు ఫ్లాప్ అంటే ఏంటో తెలియని డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న మనశంకర వరప్రసాద్ ఈ సినిమాపై ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. అంటే ఎప్పుడు రిలీజ్ అయిద్దా అని చెప్పి, అంటే రిలీజ్ డేట్ అనేది వచ్చేసింది, కానీ ఆ సంక్రాంతి పండగ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఒక్కో ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో విడుదలైన సాంగు మీసాల పిల్ల మీసాల పిల్ల అనే సాంగు ఎన్ని రికార్డులు సృష్టించింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంటే దాదాపు ఇప్పటి వరకు 75 మిలియన్లు దాటిందంటే ఈ సాంగు ఇక మాటలు లేవు, మాట్లాడటాలు లేవు, అంత హల్చల్ చేసిందనమాట. అంతేకాకుండా చాలామంది ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, మోజోలో కావచ్చు, ఇలాంటి ఎన్నైతే మనకి అందుబాటులో ఉన్నాయో వాటన్నిట్లో కూడా ఎంతమంది అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా వాళ్ళు వీళ్ళు అంటే ఏం లేదు, ఎంతమంది రీల్స్ చేశారంటే నాకు తెలిసి ఈ సంవత్సరం అంటే 2025లో రెండే రెండు సినిమాలకు సంబంధించిన సాంగ్స్, అటు రామ్ చరణ్ గారు నటిస్తున్న పెద్ది మూవీలో చికిరి చికిరి సాంగ్, ఇటు మెగాస్టార్ గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ మిసాల పిల్ల మిసాల పిల్ల సాంగ్, ఈ రెండు సాంగ్ మాత్రమే ఇన్ని మిలియన్లు సాధించింది అనుకుంటా. ఎందుకంటే రామ్ చరణ్ గారు నటిస్తున్న పెద్ది మూవీలో సాంగ్ కూడా, అంటే చికిరి చికిరి అనే సాంగ్ 100 మిలియన్లకు పైగా ఇప్పటికి వ్యూస్ వచ్చినాయి అంటే ఇది మామూలు విషయం కాదు. అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ మీసాల పిల్ల మీసాల పిల్ల 75 మిలియన్లకు పైగా అనమాట. ఈ రెండు సాంగులకు సంబంధించి షార్ట్ వీడియోలు కావచ్చు, రీల్స్ కావచ్చు, బా ఎంతమంది చేశారంటే ఎవరు చూసినా సరే, ఏ డాన్సర్ చూసినా సరే ముందాల ఈ సాంగ్ మాత్రం కంపల్సరీగా చేశారనమాట. అంటే వాళ్ళ ఫ్యాన్స్నే కాకుండా, అంటే ఫ్యాన్స్ని ఆకట్టుకోవాలంటే పెద్ద ఇదేం కాదు, ఏ సాంగ్ అయినా కానీ ఇష్టమే అంటారు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఆ ఫ్యాన్సా ఈ ఫ్యాన్సా అని లేదు, వాళ్ళ వీళ్ళ అంటూ ఏం లేకుండా ఫ్యాన్స్కు అతీతంగా కూడా. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఫ్యాన్స్కు అతీతంగా కాకుండా ఇతర భాషలలో కూడా దాదాపు 13 దేశాల భాషలలో కూడా ఈ సాంగులు అనేది వాళ్ళు రిలీజ్ చేశారనమాట. అంటే అంత హల్చల్ సృష్టించాయి తండ్రి కొడుకుల సాంగులు. మరి ఇది గొప్ప విషయమే కదా. తండ్రికి తగ్గ తనయుల్లాగా రామ్ చరణ్ గారైతే ఇప్పుడు యంగు హీరోలకు పోటీ పడుతున్న చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు సాంగ్ కూడా అంత హల్చల్ చేసిందనమాట, 75 మిలియన్లు. ఈ సందర్భంగా చిరంజీవి గారి గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది చిరంజీవి గారి గురించి 70 సంవత్సరాల వయసులో కూడా చిరంజీవి గారు ఇంత యంగుగా ఎలా కనిపిస్తున్నారు అని కొంతమంది, 70 సంవత్సరాల వయసులో కూడా చిరంజీవి గారు చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నాడని చెప్పి కొంతమంది, అదే 70 సంవత్సరాల వయసులో కూడా చిరంజీవి గారు ఇలాంటి పాత్రలు ఎందుకు తీసుకోవాలని చెప్పి కొంతమంది. నాకు ఈ మాటే నచ్చట్లేదండి. ఏదో చిరంజీవి గారి డైలాగ్ ఒకటి ఉంది కదా, తెలుగులో నాకు నచ్చని పదం క్షమించడం అని. నాకు అదేవిధంగా చిరంజీవి గారు మాట్లాడితే 70 సంవత్సరాల వయసు, 70 సంవత్సరాల వయసు, 70 సంవత్సరాల వయసు అని చెప్పి చాలామంది మరి అనాలని అంటున్నారు, లేకపోతే వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అని చెప్పేసి మిగతా వాళ్ళు అంటున్నారు, నాకు అర్థం కావట్లే. ఇక్కడ వయసుతో పని ఏంటో నాకు అర్థం కావట్లే. సినిమాలకు వయసుకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళకు ఓపిక అనేది, స్టార్ డమ్ అనేది ఉంటే, సినిమాలు చేయాలని ఒక పట్టుదలను ఉంటే ఏ హీరో అయినా చేస్తాడు. చిరంజీవి గారికి 70 సంవత్సరాల వయసు, 70 సంవత్సరాల వయసు అంటున్నారు కదా చాలామంది. అసలు 70 సంవత్సరాల వయసు అంటే అగ్ర హీరోలలో నేను చెప్పేది, అది చిరంజీవి గారికి ఒక్కరికే ఉందా 70 సంవత్సరాల వయసు అనేది? ఇంకా ఏ హీరోకి లేదా? రజనీకాంత్ గారికి 75 సంవత్సరాలు, ఉదాహరణకు 75, 74 సంవత్సరాల వయసు ఉంది ఆయనకి. ఇప్పటికైనా అతను యంగుగా కనిపించి పాత్రలు చేయాలన్నా కానీ చేస్తాడు. అలాగే మోహన్ లాల్ గారు 65 సంవత్సరాల వయసు, ఇప్పటికి కూడా యంగు పాత్రలు చేస్తూనే ఉండవు. అంతేకాకుండా అమితాబ్ బచ్చన్ గారు 83, 84 సంవత్సరాల వయసు ఆయనకి. వాళ్ళు ఇప్పటికి కూడా యంగు హీరోలకు పోటీ పడుతున్నారు. ఇప్పటికి కూడా ఏ మాత్రం కూడా వాళ్ళ అభిమానులు చెక్కు చెదరలేదు. వాళ్ళు ఏ పాత్రలోనైనా సరే, స్టిల్ చిరంజీవి గారితో సహా, చిరంజీవి గారైనా, బాలకృష్ణ గారైనా, రజనీకాంత్ గారైనా, మోహన్ లాల్ గారైనా, అమితాబ్ బచ్చన్ గారితో సహా కూడా వీళ్ళందరూ కూడా ఎలాంటి పాత్రలైనా సరే అవలీలగా చేసేస్తారన్నమాట. అంతేగాని ప్రతి ఒక్కరు ఏ పని పాట లేనట్టుగా చిరంజీవి గారి వయసు గురించి 70 సంవత్సరాల వయసు, 70 సంవత్సరాల వయసులో ఈ విధంగా డాన్స్ చేసి, 70 సంవత్సరాల వయసులో కూడా ఈ విధంగా యాక్టింగ్ చేస్తుండ్రు, 70 సంవత్సరాల వయసులో కూడా ఇంత చక్కగా డాన్స్ చేస్తుండ్రు, 70 సంవత్సరాల వయసులో కూడా ఇలాంటి చక్కని పాత్రలు పోషిస్తుండు, కుటుంబ కథా చిత్రాలు చేస్తాడు, కామెడీ కూడా చాలా చక్కగా పండిస్తారని చెప్పి కొంతమంది అంటున్నారు. ఒక పక్క మెచ్చుకుంటూనే మరో పక్క అతను వయసు గురించి చెప్పి అతను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఈ ప్రయత్నం అనేది దయచేసి ఆఫ్ చేయండి. చాలామంది యూట్యూబ్ ఛానళ్లలో ఇలాంటి ప్రయత్నం అనేది ఆఫ్ చేయడం మంచిది. ఎందుకంటే టాలెంట్ అనేది ఎవడబ్బా సొత్తు కాదు, ఎవడబ్బా సొమ్ము కాదు. అది ఇప్పటి నుంచి కాదు, దాదాపు 50 సంవత్సరాల కానుంచి అతను విడిచిపెట్టి పోలే. ఇప్పటికే కాదు, ఎప్పటికి కూడా టాలెంట్ అనేది పోదు. సరే, మనశంకర వరప్రసాద్ సినిమా విషయానికి వచ్చినట్టయితే చాలామంది అప్డేట్ ఏంటని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు కదా. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈరోజు డిసెంబర్ 6వ తారీఖున చిరంజీవి గారి ఈ సినిమాకు సంబంధించిన ఒక సాంగ్ ప్రోమో విడుదల చేస్తున్నారటండి. ఇప్పుడు శశిరేఖ అనే పదంతోని మరో సాంగ్తోని చిరంజీవి గారు ఒక ప్రోమో విడుదల చేస్తున్నారటండి. మరి రెండో అప్డేట్ ఏంటంటే మరొక్క రోజు దాటిన తర్వాత అంటే 8వ తారీఖునే ఈ సినిమాకు సంబంధించిన సాంగ్ మొత్తం కూడా విడుదల చేస్తారట. మరి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సంక్రాంతి దాకా కూడా ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా, ముఖ్యంగా మెగా అభిమానుల్ని ఉత్సాహపరిచే విధంగా ఏదో ఒక అప్డేట్, ఈ సినిమాకి సంబంధించిన ఏదో ఒక అప్డేట్ అనేది ఇక విడుదలైతేనే ఉంటాయండి. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే విక్టరీ వెంకటేష్ గారు అతిథి పాత్రలోనే కాకుండా ఈ సినిమాలో ఒక ముఖ్యమైన రోల్ అనేది మనశంకర వరప్రసాద్ సినిమాలో ఉంటుందటండి. అంటే ఇక మెగాస్టార్ చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు అసలు వీళ్ళిద్దరిని ఆ తెరపైన చూడాలని ఎంతోమంది అభిమానులు అసలు వాళ్ళ కోరిక అనేది ఇటు విక్టరీ వెంకటేష్ గారి అభిమానులు, అట్లాగే మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు కూడా వాళ్ళకి నిజంగా వాళ్ళిద్దరూ ఆ తెరపైన కానొస్తూ ఉంటే వాళ్ళు కామెడీ చేసే సీన్లు కావచ్చు, ఆ సినిమాలో ఏమన్నా విలన్తోని ఏమన్నా ఫైట్లు ఏమైనా ఉంటే ఆ ఫైట్లు చూసేటప్పుడు కావచ్చు. అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా ఒక సాంగ్లో డాన్స్ అనేది ఇరగదీశారటండి, అంటే మాస్ సాంగ్. మరి అది సంక్రాంతి సాంగే అన్నట్టుగా నేనైతే అనుకుంటున్నాను. ఆ సాంగ్ సినిమా రిలీజ్కు ముందు ఏమన్నా రిలీజ్ చేస్తారేమన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. అంటే జనవరి నెలలో ఒక 5-6 తారీఖులలో ఆ సాంగ్ రిలీజ్ చేస్తారన్నట్టు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు హీరోలు కలిసి డాన్స్ చేస్తూ ఆ సాంగ్లో కనిపిస్తే ఇక రెండు కళ్ళు సరిపోవు సినిమా చూడటానికి. అంతేకాకుండా ఇక్కడ పెద్ది సినిమా గురించి ఒకసారి మాట్లాడుకునేటట్లయితే ఆ పెద్దికి సంబంధించిన అప్డేట్లు కూడా వస్తున్నాయండి. ఇదే డిసెంబర్లో అంటే ఈ నెలాఖరులో మరో సాంగ్ను కూడా రిలీజ్ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే వస్తుందండి. అంతేకాకుండా జనవరికి అంటే సంక్రాంతికి సంబంధించి సంక్రాంతి శుభాకాంక్షలతో పెద్ది సినిమాకు సంబంధించిన ప్రోమో అనేది విడుదల చేస్తారటండి. మరి ఇన్ని చెప్తున్నారు కదా, మరి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ అప్డేట్ లేదంటే ఖచ్చితంగా వచ్చిందండి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ ఈ సినిమాకు సంబంధించిన సాంగ్ కూడా జనవరి నెలలోనే వస్తుందటండి. అంతేకాకుండా ఈ సినిమా కూడా ఏప్రిల్ నెలలోనే విడుదల చేస్తున్నారంటగానే తెలుస్తుందండి. మొట్టమొదటిగా ఈ సంవత్సరం మెగా ఫ్యామిలీలో హిట్ కొట్టింది ఎవరయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాతోనే. మరి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించింది అనేది మీకు అందరికీ తెలుసు. దాదాపు 300 కోట్ల రూపాయలు పైగా కలెక్షన్ చేసిందనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా చరిత్రలో, అతని సినీ జీవితంలో 300 కోట్ల రూపాయలు పైగా సంపాదించిన సినిమా ఓజీ సినిమా మాత్రమే. మరి ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్న మనశంకర వరప్రసాద్ కూడా చిరంజీవి గారి సినీ చరిత్రలో ఎప్పుడూ కూడా కని ఇని ఎరగనసంటి కలెక్షన్లు కూడా ఈ సినిమా కలెక్షన్లు అనేవి గ్యారంటీగా వస్తాయి. 2006 మార్చి 27వ తారీఖున రాబోతున్న cinema global star Ram Charan గారు నటిస్తున్న పెద్ది మూవీ. ఈ సినిమా పైన మాత్రం మామూలు అంచనా లేవు. ఇటు మెగాస్టార్ గారి మీసాల పిల్ల మీసాల పిల్ల 75 మిలియన్లు దాటింది. అట్లాగే పెద్ది మూవీలోంచి వచ్చిన చికిరి చికిరి అనే సాంగ్ ఇప్పటికి 100 మిలియన్లు దాటిందనమాట. తండ్రికి తగ్గ తనయుల్లాగా రామ్ చరణ్ గారు ముందుకు పోతూ ఉంటే చిరంజీవి గారు మాత్రం ఇప్పుడు ఉన్న యంగ్ హీరోలకి పోటీ పడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇదంతా చూస్తూ ఉంటే నెక్స్ట్ వచ్చేది మెగా నామ సంవత్సరం అన్నట్టుగా నాకైతే అనిపిస్తుందండి. ఇప్పుడు నేను చెప్పిన మెగా సినిమాలు మొత్తం కూడా, మెగా ఫ్యామిలీ నుంచి వచ్చే సినిమాలు మొత్తం కూడా విజయ శిఖరాలు అందుకోవటం మాత్రం ఖాయం అనిపిస్తుంది.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్
విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.